నమస్తే అండి అందరికీ. గణపతి నిమజ్జన సమయంలో ఈ రెండు శ్లోకాలు జపిస్తే ఏడాదంతా మీకు మంచి జరుగుతుంది. వినాయకుడిని ఎంత వైభవంగా ఇంటికి తీసుకొస్తారో అంతే వైభవంగా డోలు, నగారాలు, నృత్యాలతో వీడ్కోలు పలుకుతారు. అలాగే వచ్చే సంవత్సరం మళ్ళీ రావాలని కోరుకుంటారు. వినాయక నిమజ్జనం సమయంలో శ్లోకాలు పఠిస్తూ గణపయ్యను గంగమ్మ వడికి చేర్చాలని చెబుతారు పండితులు. మరి ఆ శ్లోకాలను విందామా? Om Yaantu Devaganaah సర్వే పూజామాదాయ మామకీం ఇష్టకామ సమృద్ధిర్థం పునరపి పునరాగమనాయ చ. మంత్రాన్ని జపించండి. ఓం మోదాయ నమః. ఇది మరొక మంత్రం. ఈ మంత్రాన్ని జపిస్తూ గణపతిని నిమజ్జనం చేస్తే సంవత్సరం పొడవునా ఆయన ఆశీర్వాదం మీపై ఉంటుంది. ధన్యవాదాలు. ఈ శ్లోకాలు మీకు నచ్చాయా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. Thank you.